Indhumathi nirnayam. Bhadravati నగర యువరాజైన ధర్మపాలుడు గురుకులంలో విద్యాభ్యాసం ముగించుకొని రాజధాని నగరానికి తిరిగి వచ్చాడు. అతడికి తండ్రి వెంట ఉండి రాజనీతి, రాజ్యపాలన వ్యవహారాలు తెలుసుకోవడం కన్నా వేట, కొండకోనలు, నదీ తీరాల వెంట తిరుగుతూ ఆనందించడంపై ఎక్కువ మక్కువ. దీనికి తోడు అతడు స్వభావరీత్యా చాలా తొందరపాటు మనిషి. ధర్మపాలుడికి పరిపాలనా విషయాల్లో ఆసక్తి కలిగించడం ఎలాగో తెలియక రాజు విజయేంద్రుడు విచారపడుతూ ఉండేవాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన హఠాత్తుగా ఏదో వ్యాధికి గురై మరణించడం జరిగింది. ఈ కారణంగా 20 ఏళ్ల వయసులో ధర్మపాలుడు భద్రావతి నగర రాజయ్యాడు. రాజయ్యాక కూడా ధర్మపాలుడి ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాలేదు. అతడు పూర్వంలాగే ఒంటరిగా వేటకు వెళుతూ ఉండేవాడు. అయినప్పటికీ అనుభవజ్ఞుడైన మంత్రి సుబుద్ధి, నమ్మకస్తుడు, దేశభక్తుడైన సేనాధిపతి వీరవర్మల వల్ల రాజ్యపాలన చాలా సక్రమంగా జరిగిపోతూ ఉండేది. ఒకనాడు ధర్మపాలుడు సూర్యోదయంతోనే బయలుదేరి అడవిలో చాలాసేపు వేటాడి మిట్ట మధ్యాహ్నం వేళకు బాగా అలసిపోయి దాహం తీర్చుకునేందుకు ఎక్కడైనా నీరు దొరుకుతుందా అని వెతకసాగాడు. కొంతసేపటికి అతడికి దట్టంగా చెట్లతో కిక్కిరిసి ఉన్న ఒక ప్రాంతాన చిన్న కొలను ఒకటి కనిపించింది. ధర్మపాలుడు గుర్రం దిగి కొలనులో నీరు తాగి దాహం తీర్చుకొని, గుర్రం కూడా నీరు తాగాక దాన్ని కళ్ళెం పట్టుకుని నడిపిస్తూ కొలను ఆవలి వైపుకు చూసి ఆశ్చర్యంగా క్షణకాలం ఆగాడు. కొలను అవతలి ఒడ్డున ఒక కుటీరం ఉన్నది. దాని ముందు కొన్ని పండ్ల చెట్లు, రకరకాల పూల మొక్కలు తీర్చిదిద్దినట్లుగా ఉన్నాయి. అడవి మధ్య ఈ కుటీరం ఏమిటా అనుకుంటూ ధర్మపాలుడు దాని కేసి నడిచాడు. అతడు కుటీరాన్ని సమీపిస్తూ ఉన్నంతలో ఒక చెట్టు కొమ్మకు వేలాడుతున్న పంజరంలోని చిలుకకు అరమగ్గిన జామపండును అందిస్తూ ఒక అద్భుత సౌందర్యరాశి అతడి కంటబడింది. అతిథులకు సుస్వాగతం అన్నది రాజును చూసి పంజరంలోని మాటలు నేర్చిన చిలుక. చిలుకు మాటలకు ఆ సౌందర్యరాశి ఉలిక్కపడి వెనుదిరిగి ధర్మపాలుణ్ణి చూసి నోట మాటరాని దానిలా అలాగే నిలబడిపోయింది. అంతటి అందగత్తెను చేరువగా చూసిన ధర్మపాలుడు కూడా అచేతనంగా నిలబడిపోయాడు. ముందుగా ఆమె తేరుకొని, మిట్ట మధ్యాహ్నపు టెండలో వచ్చారు, చల్లని మంచినీళ్లు తీసుకువస్తాను అంటూ కుటీరంలోకి వెళ్ళబోయింది. ధర్మపాలుడు ఆమెను వారిస్తూ, కొద్ది క్షణాల ముందు కొలనులో దాహం తీర్చుకున్నాను. సరే, ఇంతకు నువ్వెవరివి? ఈ అడవి మధ్య ఒంటరిగా ఉండటం లేదు కదా? నేనెందరో రాకుమార్తెలను చూశాను, కానీ అందంలో వాళ్ళందరూ నీ కాలిగోరుకు సరిరారు అని అన్నాడు. ఈ పొగడ్తకు ఆమె తల వంచుకొని చిన్నగా నవ్వి, నేనిక్కడ ఒంటరిగా నివసించడం లేదు. నా బాల్యంలోనే అమ్మ పోయింది. 5-6 సంవత్సరాల క్రితం విషసర్పం కాటుకు గురై మా నాన్న మరణించే ముందు నన్ను తన స్నేహితుడికి అప్పగించాడు. నా సంరక్షకుడు వేటగాడు. ఈ కుటీరంలో మేం ఇద్దరం ఉంటున్నాము. నాకు వైద్యం తెలుసు. ఈ ప్రాంతాల నివసించే కోయిలకు చెంచులకు అవసరమైన మూలిక వైద్యాలు చేస్తూ ఉంటాను. నా పేరు ఇందుమతి అని అన్నది. నా పేరు ధర్మపాలుడు, ఈ దేశపు రాజును అన్నాడు ధర్మపాలుడు. కంఠస్వరంలో కాస్తంత దర్భాన్ని ధ్వనింపచేస్తూ కూడా అన్నాడు. ఆ జవాబుకు ఆమె ఏమాత్రం ఆశ్చర్యపోక, అవును, మిమ్మల్ని చూడగానే అలా అని ఊహించాను. మీ పేరు వినడం తప్ప మిమ్మల్ని ఇదే ప్రత్యక్షంగా చూడటం అని అన్నది. ధర్మపాలుడు ఏదో అనబోయేంతలో ఇందుమతి కుటీరం కేసి ఒక అడుగు వేసి, క్షమించాలి, ఇక్కడి గూడెం నాయకుడు వ్యాధిగ్రస్తుడు అయ్యాడు. వైద్యం చేస్తున్నాను. సమయమయ్యింది. ఆయన చేత కొన్ని గుళికలు మింగించి రావాలి. వెళతాను అని అన్నది. ఆ వెంటనే ధర్మపాలుడు ఒక అడుగు ముందుకు వేసి, ఇందుమతి, అతిలోక సౌందర్యవతివైన నువ్వు ఇక్కడ అడవిలో అడవి మృగాల మధ్య కోయిలతో చెంచులతో జీవించడం సిగ్గుచేటు. రా, నా వెంటరా, నిన్ను రాజధానికి తీసుకుపోయి నా రాణిని చేసుకుంటాను అని అన్నాడు. దీనికి ఇందుమతి ఒకసారి ధర్మపాలుడికేసి నిరసనగా చూసి కుటీరంలోకి వెళ్ళబోయింది. అయితే అంతలో ధర్మపాలుడు వేగంగా ముందుకు పోయి ఆమెను అడ్డగిస్తూ, రాజంతటి వాణ్ణి రమ్మంటుంటే తిరస్కరించడానికి నీకెంత ధైర్యం అంటూ ఆమె చెయ్యి పట్టుకొని బలవంతంగా గుర్రం కేసి నడిపించసాగాడు. ఇందుమతి తన చేతిని ధర్మపాలుడి పట్టు నుంచి విడిపించుకోవటానికి ప్రయత్నిస్తూ, ఛీ, నన్ను అంటకు అంటూ పెద్దగా కేక పెట్టింది. అయినా ధర్మపాలుడు తన పట్టు వదలక బలవంతంగా ఆమెను గుర్రం మీదకి ఎక్కించే సమయంలో ఎక్కడి నుంచో రివ్వుమంటూ ఒక బాణం దూసుకువచ్చి అతడి భుజాన్ని తాకింది. ఆ మరుక్షణం ధర్మపాలుడు అబ్బా అంటూ బాధతో అరిచి ఇందుమతిని వదిలేశాడు. ఇందుమతి బాణం వచ్చిన వైపుకు చూసింది. అల్లంత దూరంలో ఆమె రక్షకుడు ఒక చెట్టు పక్కన నిలబడి ఉన్నాడు. అతడి ముఖంలో కోపం ఎర్రబడి ఉన్నది. కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. ఇందుమతి చప్పున తల తిప్పి ధర్మపాలుడికి చెయ్యి ఆసరా ఇచ్చి కుటీరంలోకి నడిపించుకుపోయింది. అక్కడ అతన్ని ఒక మంచం మీద కూర్చోబెట్టి భుజంలో గుచ్చుకున్న బాణాన్ని లాగి గాయానికి ఏవో ఆకుపసర్లు పూసి గట్టిగా కట్టుకట్టింది. ఇంతలో ఇందుమతి సంరక్షకుడు కుటీరంలోకి వస్తూనే, ఎక్కడా రాజాధముడు, వాడికెంత అహంకారం అంటూ అరిచాడు. ధర్మపాలుడు తల తిప్పి అతన్ని చూసి, క్షమించు, పెద్ద తప్పు చేశాను. ఈరోజు నా కళ్ళకేవో పొరలు కమ్మాయి అని అన్నాడు. ఆ జవాబుతో ఇందుమతి సంరక్షకుడు కొంత శాంతపడి ఆమె కేసి చూశాడు. ఇందుమతి అతన్ని బయటకు వెళ్ళమన్నట్టుగా సైగ చేసింది. ఆ తర్వాత కొద్దిసేపటికి ధర్మపాలుడు మౌనంగా కుటీరంలో నుంచి బయటకు వచ్చి దాపులనున్న తన అశ్వాన్ని అధిరోహించి నగరానికి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన వారం రోజులకు మంత్రి సుబుద్ధి కొన్ని విలువైన కానుకలతో సపరివారంగా ఇందుమతి కుటీరానికి వచ్చి, అమ్మా, ఇవి మా రాజుగారు నీకు ఇవ్వమన్న కానుకలు. ఆయనది చిన్నతనం నుంచి దుందుడుకు స్వభావం. వారం క్రితం ఆయన కారణంగా ఇక్కడ జరిగిపోయిన దుస్సంఘటనతో మనిషి స్వభావంలో ఇంతింతరాని ప్రవర్తన వచ్చింది. తను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా జీవితంలో ఇక ఏనాడు పెళ్లి మాట తలపెట్టనని ప్రతిజ్ఞ చేశాడు అని చెప్పాడు. మంత్రి మాటలు వింటూనే ఇందుమతి చలించిపోయి ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ మంత్రి పక్కనే నిలబడి ఉన్న సంరక్షకుడితో, బాబాయ్, శ్రావణమాసం రాగానే మహారాజు గారిని ఇక్కడికి వచ్చి నన్ను వివాహమాడి తీసుకువెళ్ళమని చెప్పు అని కుటీరంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నెల తిరక్కుండానే ధర్మపాలుడితో ఇందుమతి వివాహం అత్యంత వైభవంగా జరిగిపోయింది. ఇది జరిగిన మరుసటి రోజున భర్తతో సాయంకాలపు వేళ చల్లగాలికి రాజప్రాసాదపు మేడ పైభాగంలో తిరుగుతున్నప్పుడు ఇందుమతి ఉన్నట్టుండి, మహారాజా, చూశారా, మీ చేత ప్రతిజ్ఞాభంగం చేయించాను అన్నది చిన్నగా నవ్వుతూ. ఆ మాటలు అర్థం కానివాడిలా ధర్మపాలుడు ఒక్క క్షణం ఇందుమతి కేసి చూసి చప్పున నవ్వుతూ, అవునవును, ప్రతిజ్ఞాభంగం చేసిన మాట నిజం. మరి నీ సంగతేమిటి? ముందు అంతగా తిరస్కరించిన దానివి, ఆ తర్వాత నీకై నువ్వు నాకు పెళ్లి రాయబారం ఎందుకు పంపావు అని ప్రశ్నించాడు. క్షమించండి మహారాజా, నేను ముందు తిరస్కరించింది మీలో ఉన్న తొందరపాటుతనాన్ని, మితిమించిన అహంకారాన్ని. అయితే మీరు పంపిన కానుకలతో నా కుటీరానికి వచ్చిన మహామంత్రి చెప్పిన మాటలు, మీ ప్రతిజ్ఞ సంగతి విన్న తర్వాత మీరు నన్ను హృదయపూర్వకంగా ప్రేమించారని, మీ స్వభావంలో పూర్తి మార్పు వచ్చిందని గ్రహించాను. అందువల్లనే నాకై నేను వివాహ ప్రసక్తి తేవడం జరిగింది అన్నది ఇందుమతి చిన్నగా నవ్వుతూ. ఈ జవాబుకు ధర్మపాలుడు ఎంతగానో ఆనందించాడు. చాటు మాటలు. సీతాపతి ఒక్కగానొక్క కూతురు అరుణ చక్కని చొక్క, సుగుణవంతురాలు. పొరుగురి వీరభద్రుడు అరుణను తన కొడుకు జయంతుడికి చేసుకుంటానని కబురు చేశాడు. ఆయన ఎలాంటివాడో, స్థితిగతులేమిటో తెలుసుకుందామని సీతాపతి ఆ ఊరు వెళ్ళాడు. వీరభద్రుడు ఆస్తిపాస్తులు ఉన్నవాడు, బాగా చదువుకున్నాడు, మర్యాదస్తుడు. ఆయన సీతాపతికి సకల మర్యాదలు చేసి, మీ కుమార్తె అరుణ గురించి తెలిసిన వాళ్ళందరూ ఎంతో గొప్పగా చెప్పారు. అలాంటి పిల్ల నా ఇంటి కోడలు కావాలని నా కోరిక. నాకు కట్న కానుకలేమీ వద్దు. పెళ్లి కూడా ఘనంగా చేయనవసరం లేదు. శాస్త్రోక్తంగా పెళ్లి జరిపించి మీ అమ్మాయిని మా ఇంటికి పంపండి చాలు అని చెప్పాడు. జయంతుడు చూడముచ్చటగా ఉన్నాడు. పెద్దలంటే వాడికి వినయమున్నది. ఈ సంబంధం అన్ని విధాలా బాగుంటుందని సీతాపతి ఎంతో సంతోషించి తిరిగి వెళ్ళి తన వారందరికీ ఈ విషయం చెప్పాడు. ఇంటిల్లిపాది సంతోషించారు. అలాంటి సమయంలో కాంతయ్య అనేవాడు సీతాపతి దగ్గరకు పిడుగులాంటి వార్త మోసుకువచ్చాడు. వీరభద్రుడు ఎవరితోనో మాట్లాడుతూ, సీతాపతిది దరిద్రపు కుటుంబం. అరుణ ఆ ఇంట తప్పబుట్టింది. ఆ పిల్లను ఆ ఇంటి నుంచి తప్పించాలని నేనీ సంబంధాన్ని కట్నం లేకుండా ఒప్పుకున్నాను. ఎవరైనా బిచ్చగాళ్ల సొమ్ము తీసుకుంటారా? అందుకే ఇస్తామన్నా వాళ్ళ నుంచి పైసా కూడా కట్నంగా తీసుకోను అని అన్నాడట. పైగా ఇంతటితో ఊరుకోక సీతాపతి కుటుంబం గురించి ఇంకేదో హేళనగా మాట్లాడాడట. కాంతయ్య చెప్పింది వింటూనే సీతాపతి మండిపడి ఆ సంబంధం వదులుకుంటాను అన్నాడు. అప్పుడు సీతాపతి తండ్రి రఘుపతి కలగజేసుకొని, వీరభద్రుడు నీతో ఎంతో మర్యాదగా వ్యవహరించాడు. అడిగి మరీ పిల్లను చేసుకుంటానన్నాడు. అలాంటి వాడు ఇలా మాట్లాడాడంటే అందుకేదో కారణముంటుంది. వాళ్ళు వీళ్ళు చెప్పింది నమ్మడం కంటే నువ్వు స్వయంగా వెళ్ళి వీరభద్రుణ్ణి కలుసుకొని మాట్లాడటం మంచిది అని సలహా ఇచ్చాడు. మొదట ఆ సలహా సీతాపతికి నచ్చలేదు. కానీ కాసేపు శాంతించాక అతడు చెప్పింది సబబుగా ఉంది అనిపించింది. తను విన్నది కనుక నిజమే అయితే వీరభద్రుణ్ణి నానా మాటలు అనాలి అనుకొని పొరుగురుకు బయలుదేరాడు సీతాపతి. దారిలో సీతాపతికి రైతు ఒకడు కనిపించాడు. ఆ రైతు తన పొలంలో కొంత వీరభద్రుడికి చవగ్గా అమ్మాడు. ఆ పొలం ఎందుకు పనికిరాదని, రైతుకు తను దానమిచ్చినట్లే అయిందని వీరభద్రుడు అంటున్నాడని తెలిసి సంజాయిషీ అడగడానికి బయలుదేరాడు రైతు. నేను అలాంటి పని మీదే బయలుదేరాను. ఒకరికి ఒకరు తోడుగా ఉండటం మంచిది అన్నాడు సీతాపతి సంతోషంగా. వాళ్ళిద్దరూ మరికొంత దూరం వెళ్ళేసరికి దారి పక్కన వ్యాపారి ఒకడు తన గుర్రబండిని మరమ్మత్తు చేయిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు ఆయన దీనదశలో ఉంటే వీరభద్రుడు 1000 వరహాలు అప్పిచ్చాడట. ఆ డబ్బుతో పట్నం వెళ్ళి వ్యాపారం ప్రారంభించి బాగా పైకి వచ్చాడు వ్యాపారి. ఆ తర్వాత వీరభద్రుడికి బాకీ తీర్చడమే కాక ఏటా విలువైన కానుకలు పంపుతున్నాడట. ఒకసారి వీరభద్రుడు పట్నం వస్తే ఎంతో ఘనంగా సత్కరించి పంపాడట. కానీ వీరభద్రుడు వ్యాపారిని కృతజ్ఞుడని, ఒక్క మారు కూడా గ్రామం వచ్చి తనను చూడలేదని అన్నాడట. సంజాయిషీ అడిగేందుకు వ్యాపారి వీరభద్రుడి ఊరుకు వెళుతున్నాడు అన్నాడు.
సీతాపతి రైతు కూడా అలాంటి పని మీదనే బయలుదేరారని తెలిసాక వ్యాపారి, నా బండి మరమ్మత్తుకు ఎంతోసేపు పట్టదు, మనమందరం కలిసి బండిలోనే వెళదాము అని అన్నాడు. కాసేపటికి వ్యాపారి గుర్రబండి ప్రయాణానికి సిద్ధమయ్యింది. ముగ్గురు అందులో ఎక్కి కొంత దూరం ప్రయాణం చేశాక వాళ్లకు ఒక కవి ఒకడు తటస్థపడ్డాడు. వీరభద్రుడు ఆయనను ఒక జమీందారుకు పరిచయం చేస్తే ఆ కవికి డబ్బు కీర్తి రెండూ వచ్చాయట. తన మీద కావ్యం రాయలేదని వీరభద్రుడు ఆ కవిని అందరి వద్ద దుయ్యపడుతున్నాడట. కవి వాళ్లకు ఈ సంగతి చెప్పి, ఆరంభంలో ఒకసారి ఆయన మీద పద్యం చెప్పాను. అది విని ఆయన, నేను సామాన్యుణ్ణి, ఇలాంటి కవిత్వానికి అర్హుణ్ణి కాను అంటూ అభ్యంతర పెట్టాడు. ఇప్పుడేమో ఇలాగంటున్నాడు. ఉన్నమాట మొహం మీద అనటం నా అలవాటు. కావాలంటే కావ్యం రాయమని నన్ను అడిగితే కాదంటానా? అప్పుడు అలాగని ఇప్పుడు ఇలాగనటం నాకు నచ్చలేదు. అందుకే సంజాయిషీ అడగటానికి బయలుదేరాను అని అన్నాడు. ఆయన కూడా వాళ్లతో పాటే బండి ఎక్కాడు. బండి వీరభద్రుడి ఇల్లు చేరుకునేసరికి సాయంకాలమయ్యింది. ఆ సమయంలో వీరభద్రుడు ఇంటి అరుగు మీద కూర్చొని ఎవరితోనో మాట్లాడుతున్నాడు. బండిలో నుంచి దిగిన నలుగురిని చూసి ఆయన ఎంతో ఆప్యాయంగా, ఒక్కసారిగా ఇంతమంది ఆత్మీయులు నా ఇంటికి రావడం ఎంతో సంతోషంగా ఉన్నది అంటూ లోపలికి ఆహ్వానించి వారి అవసరాలు చూడవలసిందిగా పనివాళ్లను పురమాయించాడు. ఆయన ముఖంలోని నిష్కల్మమైన అభిమానాన్ని చూసి ఆ వచ్చిన నలుగురు వెంటనే ఏమీ అనలేకపోయారు. అయితే వారి మనసుల్లో వీరభద్రుడు పట్ల శత్రుభావం ఉండటం వల్ల లోపలికి వెళ్ళలేక తటపటాయిస్తూ అక్కడే నిలబడ్డారు. అంతలో వీరభద్రుడి ఇంట అరుగు మీద ఉన్న మనిషి, అయ్యా, నా సంగతి మీరు తేల్చి చెప్పలేదు అని అన్నాడు. ఇందులో తేల్చి చెప్పడానికి ఏముంది? ఒకసారి మాట ఇచ్చానంటే దానికి తిరుగు ఉండదు. అది నా విషయం అన్నాడు వీరభద్రుడు. అప్పుడు ఆ మనిషి అరుగు మీద నుంచి కిందికి దిగి సీతాపతి వాళ్లకు దగ్గరగా వెళ్ళి, అయ్యా, మీరందరూ ఈయనకు ఆత్మీయులే అయితే నా విషయం నచ్చజెప్పి పుణ్యం కట్టుకోండి అని అన్నాడు. విషయం ఏమిటా అని వాళ్ళు కుతూహలపడితే ఆ మనిషి తన కథను ఇలా చెప్పాడు. ఆ ఊళ్ళో వీరభద్రుడికి ఇంకో పెంకుటిల్లు ఉన్నది. ఆరంభంలో ఆయన ఆ పెంకుటింట్లోనే ఉండేవాడు. సంపద పెరిగాక ఆయన ఇప్పుడున్న పెద్దింట్లోకి మారిపోయాడు. చాలా కాలం ఆ పెంకుటింటిని శుభకార్యాలకు వచ్చిన బంధువులు విడిది చెయ్యటానికి వాడుతూ ఉండేవాడు.
అయితే ఆ ఇంటికి వాడకం తక్కువై పాడుబడిపోతున్నది. సూరయ్య అనే పేద రైతు తనకా ఇల్లు కావాలని అడిగాడు. వీరభద్రుడు ఆ ఇంటిని కారు చవకగా సూరయ్యకు అమ్మటానికి ఒప్పుకున్నాడు. సూరయ్య డబ్బు ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. ఆ మనిషి పేరు వీరయ్య. వీరయ్య సూరయ్య అదృష్టాన్ని, వీరభద్రుడి మంచితనాన్ని పొగిడాడు. అది విని సూరయ్య తిరస్కారంగా, ఆ ఇల్లొక దెయ్యాల కొంప, ఊరికే ఇస్తానన్నా ఎవరూ తీసుకోరు. నేను డబ్బిచ్చి తీసుకుంటున్నాను. ఇందులో ఆయన మంచితనం లేదు, నా అదృష్టం లేదు. అదృష్టం ఆయనది, అవసరం నాది, అంతే అన్నాడు అతను. ఇప్పుడు వీరయ్య ఆ మాటలు వీరభద్రుడికి చేరవేసి, అలాంటి కృతజ్ఞుడికి ఇల్లు ఇవ్వవద్దని, తనకిస్తే చర్మం చెప్పులు కుట్టించుకొని రుణం తీర్చుకుంటాను అంటున్నాడు. కానీ వీరభద్రుడు ఎంత చెప్పినా మాట తప్పను అంటున్నాడు. సీతాపతి అతడి వెంట వచ్చిన వాళ్ళు ఏదైనా అనేలోగా వీరభద్రుడు తనే కలగజేసుకొని, సందర్భాన్ని బట్టి ఎదుటలేని మనిషి గురించి అవాకులు చవాకులు అనటం జరుగుతుంది. అలాంటి అలవాటు నాకు ఉన్నది. అందుకే నేను చాటుమాటు మాటలకు ప్రాధాన్యమివ్వను. ఎదురుగా ఏమంటే అదే నాకు ముఖ్యం. చాటుమాటలు కొందరు పనిగట్టుకుని పుట్టిస్తారు. ఒక్కొక్కసారి నిజమూ ఉంటుంది. వాటిని పట్టించుకోకపోవటం నా పద్ధతి. నా ఆత్మీయులు నా పద్ధతిని హర్షిస్తారే తప్ప ఏమాత్రం నీకు అనుకూలంగా చెప్పరు. కాబట్టి నువ్విక వెళ్ళు అని వీరయ్యను పంపేశాడు. ఈ మాటలు వింటూనే సీతాపతి వెంట వచ్చిన వాళ్ళు తెల్లబోయారు. అంతవరకు వాళ్ళు వీరభద్రుడి గురించి తప్ప తమ గురించి ఆలోచించలేదు. ఆయన చాటుమాటలు పట్టించుకోడు, తాము మాత్రం ఎందుకు పట్టించుకోవాలి? సీతాపతి వాళ్ళు తమకు అవసరమైన పనులు ఉన్నాయంటూ వీరభద్రుడికి చెప్పి వెంటనే తిరుగు ప్రయాణమయ్యారు. అంత అవసరం అయిన పనులు ఉన్నవాళ్ళు పనిగట్టుకొని తన ఇంటికి ఎందుకు వచ్చారో, వెంటనే ఎందుకు వెళ్ళిపోతున్నారో అర్థం కాక వీరభద్రుడు ఆశ్చర్యపోయాడు.